హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు చాలా టేస్టీగా హెల్దీగా పిల్లలు dryfruits తినని చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. ఇది చాలా హెల్దీ అండి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. dryfruits తినని వాళ్ళకి మాత్రం ఇది బెస్ట్ ఆప్షనల్ అనమాట. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా దీనికోసం నేను ఖర్జూరం తీసుకున్నాను. తీసుకొని ఒకసారి వాటర్తో దీన్ని మంచిగా వాష్ చేసుకోవాలి. బాక్స్లోవే తీసుకున్నానండి, అయినా సరే ఒకసారి కడుక్కుంటే మంచిది కదా, అందుకు క్లీన్ చేస్తున్నాను. ఇట్లా ఇలా మనము చేత్తో అన్నీ ఒకసారి ఇలా రుద్దేస్తే పైన కొంచెం డస్ట్లో ఏమన్నా ఉన్నా పోతుంది. ఒక్క రెండు నిమిషాలు ఉంచేసి వాటిని వాటర్లో, అప్పుడు ఆ నీళ్ళన్నీ తీసేసుకొని ఈ ఖర్జూరాన్ని ఒక ప్లేట్లోకి వేసుకోండి. నేను లయన్ డేట్స్ తీసుకున్నా అండి బాక్స్లోవి, మీరు ఏవి అనుకూలంగా ఉంటే వాటిని తీసుకోండి. ఇలా మొత్తం వాష్ చేసుకొని ప్లేట్లో వేసుకున్న తర్వాత పైన ఉన్న ముచ్చుకులు అలాగే లోపల గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్ని కూడా తీసేసేయండి. మీలో ఈ రెసిపీ ఇదివరకు ఎవరైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి, చేయని వాళ్ళు మాత్రం ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇలా అన్నీ తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక కప్పు పిస్తా పప్పు తీసుకున్నాను, అలాగే ఒక కప్పు బాదం పప్పు. మీకు dryfruits మీకు ఏవి నచ్చితే అవి వేసుకోవచ్చు, నేను మాత్రం ఈ మూడు వేస్తున్నాను. చూడండి క్వాంటిటీ. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా చేయొద్దండి, కొంచెం బరకగా ఉండేలాగా. వాటర్ ఏమీ వేయనవసరం లేదు. మనం ఖర్జూరం వాష్ చేసుకున్నప్పుడు కొంచెం తడి ఉంటుంది కదా, అది సరిపోతుంది. చూడండి ఇలా వస్తుందన్నమాట. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు వీటిని నేను బుల్లెట్స్ లాగా షేప్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు చేతికి అతుక్కుంటుంది అనిపిస్తే కొంచెం వాటర్ కానీ లేదంటే నెయ్యి కానీ చేతికి అద్దుకొని ఇలా మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. నేనైతే బుల్లెట్ షేప్లో చేస్తున్నాను. ఇలా మీరు మిక్సీ పట్టుకున్న మిశ్రమం మొత్తం ఇలా బాల్స్ చేసి పెట్టుకోండి. ఒకవేళ మీకు చేతికి అంటుకుంటుంది అనిపిస్తే కొంచెం నెయ్యి రాసుకోండి. ఇలా బుల్లెట్స్ లాగా చేసుకోండి, కొంచెం లావుగా ఉండేలాగా చూసుకోండి. మరి పలుచగా చేస్తే మెత్తగా ఉంటాయన్నమాట. మరి ఈ వీడియో అనేది చివరి వరకు చూసి వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇప్పుడు స్కూల్స్ టైం కాబట్టి ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఇలా అన్నీ నేను చేసి పెట్టుకొని వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, అప్పుడు అవి కొంచెం గట్టిగా అవుతాయి అన్నమాట.
ఇప్పుడు అవి ఫ్రిడ్జ్లో పెట్టే టైంలో నేను ఇవి ప్లెయిన్ chocolate అండి, మీ దగ్గర ఏది ఉంటే అది డార్క్ chocolate తీసుకొని ఇలా ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇవి డబల్ బాయిల్డ్ మెథడ్లో వేడి చేయాలన్నమాట. కింద ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని అవి కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఇవి కట్ చేసుకున్న chocolate పీసెస్ని అందులో పెట్టుకోండి. ఇలా ఒక గిన్నెలో పెట్టి వెంటనే అవి మెల్ట్ అయిపోతాయి. ఇలా మెల్ట్ అయిన దాన్ని వేడిగా ఉన్నప్పుడే తీసుకోండి. ఇప్పుడు ఈ chocolate సిరప్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి బుల్లెట్స్, అవి ఒక ప్లేట్లో ఇలా పెట్టుకోండి. పెట్టుకొని దానిపైన ఈ chocolate సిరప్ అంతా వేసేయండి. చేత్తో ముంచుకోవచ్చండి, కానీ చాలా వేడిగా ఉంది కదా, అందుకు నేను స్పూన్తో వేస్తున్నాను. ఇలా మొత్తం టోటల్గా మనం చేసుకున్న బుల్లెట్స్ అన్నిటికీ chocolate సిరప్ అనేది పైన అలా వేస్తూ ఒక లేయర్ లాగా రావాలన్నమాట. చేత్తో డిప్ చేసుకున్న మీ ఇష్టం అండి, కానీ వేడిగా ఉంటుంది, చూసి చేసుకోండి. ఇలా మొత్తం రౌండ్గా మనము చేసుకున్న chocolate సిరప్ని ఒక లేయర్ కోటింగ్ లాగా వేసుకోండి. ఇలా వేసిన దాన్ని మీరు ఫ్రిడ్జ్లో ఒక రెండు మూడు గంటల పాటు ఉంచి, ఈలోపు పల్లీలు ఉంటాయి కదండి, వాటిని బాగా ఫ్రై చేసుకొని చిన్న మంట మీద పైన పీలంతా తీసేసి ఇలా చేత్తో క్రష్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఉండేలాగా చూసుకోండి. మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, హాఫ్ హాఫ్ అయితే సరిపోతుందండి. ఇవి ఇలా చేసి పక్కన పెట్టుకో. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న ఈ dryfruits బుల్లెట్స్ ఉన్నాయి కదా, వాటిని ఫ్రిడ్జ్లోంచి తీసి మీరు ఏ ప్లేట్లో అయితే సర్వ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ప్లేట్లో ఇలా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత మనం ముందుగా క్రష్ చేసుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, వాటిని ఆ చివర్ల ఈ చివర మొత్తంగా అప్లై చేయకుండా కొంచెం వీడియోలో చూపిస్తున్న విధంగా డెకరేషన్ చేసుకోండి. లేదు అంటే ఇవి మీరు బుల్లెట్స్ చేత్తో తీసుకొని డిప్ చేసుకోవచ్చు, కానీ ఇలా చేత్తో వేస్తే పర్ఫెక్ట్గా అంటుకుంటాయి అన్నమాట. మనకి chocolate అనేది కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి అతుకుపోతాయి. ఇలా చక్కగా డెకరేషన్ చేసుకోండి. పైనుంచి మీకు ఇంకా chocolate సిరప్ ఉంటే ఇలా పైన డిజైన్ లాగా వేసుకోండి. ఇలా డిజైన్లా వేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో ఒక అరగంట పాటు ఉంచారంటే చక్కగా గట్టిగా అయిపోతుంది. ఇలా పిల్లలు ఈవినింగ్ వచ్చేసరికి లేదంటే మనకైనా పనంతా అయిపోయాక చల్లగా ఫ్రిడ్జ్లోంచి తీసుకొని అలా ఒకటి తింటే హెల్త్కి హెల్త్గా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. చాలా బాగుంటాయండి ఇవి dryfruits బుల్లెట్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియో అనేది ఇంకో పది మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.